JANAGALAM NEWS కి స్వాగతం.
ఏమని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరినీ ప్రశ్నిస్తున్నా. సమాధానం లేదు, మౌనమే ఉంది, మౌనమే ఉంది. మీ మౌనానికి అర్థం కాదు. ఈరోజు దేశంలోనే మన కులస్తులకి పెద్దపీట వేసి రిజర్వేషన్ కల్పించి ఎన్నో రకాలుగా ఫస్ట్ ప్లేస్లో మనకుంది. అలాంటప్పుడు దాన్ని ఎందుకు సద్వినియోగం చేసుకోలేదని మీ అందరినీ నేను ప్రశ్నిస్తున్నా. ఈ రోజులు చదువులు నేర్చుకుంటే ఫస్ట్ ప్రాధాన్యత మన ఎస్టీలకే ఉంటుంది. అలాంటిది మనం ఏం చేస్తున్నాం? కట్టెలు పెట్టి కుండల్లో సరాయి వండుకుంటున్నాం, అవునా కదా? అది తప్పు. సేవలాలే తప్పు అన్నాడు కాబట్టి ఆయన ఏమి తప్పని గ్రహించాడో అది పక్కన పెట్టి మన కులస్తులందరూ కూడా మంచి మంచి చదువులు నేర్పించి భవిష్యత్తులో బావుతరానికి మన కులం పైన ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నా. కాబట్టి మన రాష్ట్రంలో ఉన్న నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన కూడా బంజారా కులస్తులు బాగుండాలి, వాళ్ళు అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలని ఎన్నో పథకాలు పెట్టి, అదేవిధంగా ఈరోజు జయంతికి కోసం 50 లక్షల రూపాయలు కేటాయించి పండుగగా జరుపుకోవాలని చెప్పేసి ఈరోజు పెద్ద ఆయన చెప్పాడు. కాబట్టి ఆ పెద్ద ఆయన కూడా బంజారా కులస్తులందరూ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మీ తరఫున అందరికీ ధన్యవాదాలు పెద్ద ఆయనకి తెలుపుతున్నా. కాబట్టి అదేవిధంగా మా సత్యన్న చెప్పాడు, ఈ సేవకాడికి అభివృద్ధి బాటలో ఆయన వంతు కానీ నా వంతు కానీ కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, బంజారా కులస్తులందరూ కూడా ప్రతి సంవత్సరం ఇలాగే సుఖ సంతోషాలతో ఉండి ఈ సేవాలాల్ జయంతి బ్రహ్మాండంగా జరుపుకోవాలని బంజారా కులస్తులు కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
Thank you, sir.